దేవుని అద్భుత వాగ్దానము. abraham హారానులో నివసించాడు. అబ్రహామా అని దేవుడు పిలిచి, నీవు హారానును విడిచి వేరే ప్రదేశానికి వెళ్ళు అని చెప్పాడు. ఆ ప్రదేశమెక్కడో దేవుడు అబ్రహాముకు చెప్పలేదు. నన్ను నమ్ము అని దేవుడు అన్నాడు. ఇలా చెయ్యి, నీ సంతానం గొప్ప దేశముగా మారుతుంది అని దేవుడన్నాడు. ఎలా అని abraham అన్నాడు. తన భార్య అయిన శారా పిల్లల్ని కనలేనంత వృద్ధురాలు. నన్ను నమ్ము అని దేవుడన్నాడు. నేను చెప్పు దేశమునకు వెళ్ళుము. ఆకాశ నక్షత్రముల కంటే నీ సంతానం ఎక్కువవుతుంది. వారు ప్రపంచము మొత్తాన్ని ఆశీర్వదిస్తారు. నన్ను నమ్ము అని దేవుడన్నాడు. కాబట్టి abraham దేవుని నమ్మాడు. తన భార్య అయిన శారాను, తన తమ్ముని కుమారుడైన లోతును, వారికి కలిగిన సమస్తమును తీసుకొని కనాను దేశానికి వెళ్ళాడు. అక్కడికి చేరుకొని షెకెములో నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు తనకు ప్రత్యక్షమయ్యాడు. ఈ దేశాన్ని నీకు నీ సంతానానికి ఇస్తాను అని దేవుడు చెప్పాడు. abraham అక్కడే దేవునికి ఒక బలిపీఠం కట్టాడు. దేవుడు వాగ్దానము చేసిన దేశములో abraham ప్రయాణించాడు. తాను దేవునిని నమ్మినందుకు ఆనందించాడు. దేవుడు వాగ్దానము చేసిన వాటన్నిటిని బట్టి మరొక బలిపీఠం కట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేశాడు.